ప్రభునందు సోదరి సోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. మనం దేవుని పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క వాక్యమును చదువుకుందాం. ఆది కాండము మొదటి అధ్యాయము 14 నుండి చదువుకుందాం. దేవుడు పగటిని రాత్రిని వేరుపరచినట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగా కనియు అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండుగా కనియు భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండుగా కనియు పలికెను. ఆ ప్రకారము ఆయను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను. భూమి మీద వెలిగించుటకు పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచెను. అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును ఉదయమును కలువగా నాలుగవ దినమాయెను. ప్రభునందు సోదరి సోదరులారా, దేవుడు నాలుగవ దినమున చేసిన సంగతులు ఈ వాక్య భాగంలో గమనిస్తున్నాం. దేవుడు తన జ్ఞానం బట్టి ఆయన సమస్తమును క్రమంగా చేసేవారు అనే సంగతులు గమనిస్తున్నాం. ఆయన ఏ కార్యం చేసినా ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశంతో చేస్తారు. అంత మాత్రమే కాదు, ప్రయోజనం కలుగునట్లుగా చేస్తారు. నిష్ప్రయోజనముగా ఆయన ఏ కార్యం చేసేవారు కాదు. ఆ సంగతులు మనము దేవుని యొక్క గ్రంథంలో గమనిస్తున్నాం, జీవితంలో మనము అనుభవిస్తుంటున్నాం.
దేవుడు చేసిన ఈ కార్యములు అనగా సూర్యుని, చంద్రుణ్ణి, నక్షత్రములను చేయటంలో ఉద్దేశాలు ఏమిటి, అందులో సామాన్య భావాలేంటి, ఆత్మీయ భావాలు ఏమిటో ఈ వాక్య భాగాల్లో నుండి మనం ధ్యానం చేద్దాం. దేవుడు సూర్య చంద్ర నక్షత్రములను కలుగచేయగల ఉద్దేశం మనం గమనిస్తున్నాం. 14వ వచనంలో, 18వ వచనంలో ఆ సంగతులు గమనిస్తున్నాం. పగటిని రాత్రిని వేరు చేయుటకు అని చెప్తున్నాడు. పగటిని రాత్రిని వేరు చేయుటకు, వెలుగును చీకటిని వేరుపరచుటకు అని చెప్తున్నాడు. పగటిని రాత్రిని వేరు చేయాలి, ఆ వెలుగును చీకటిని వేరు చేయాలి. ఆ ఉద్దేశంతోనే దేవుడు సూర్యచంద్ర నక్షత్రములను కలుగ చేశారని దేవుని వాక్యంలో మనము గమనిస్తున్నాం. రెండవ ఉద్దేశం ఏమిటంటే 14వ వచనంలో ఆ సంగతులు మనము గమనిస్తుంటున్నాం. అవి సూచనలను, కాలములను, దిన సంవత్సరములను సూచించుటకై ఉండుగాక అని దేవుడు అక్కడ తెలియచేసినట్లుగా మనము గమనిస్తుంటున్నాం. 15వ వచనంలో మనం చూసినప్పుడు ఆ భూమి మీద వెలుగివ్వటానికి ఆయన వాటిని తయారు చేశారు. మూడవ ఉద్దేశం అవి వెలుగివ్వాలి. ఆ ఉద్దేశంతో దేవుడు వాక్యం చేశారని దేవుని యొక్క వాక్యంలో మనము గమనిస్తున్నాం. తర్వాత నాలుగవ ఉద్దేశం ఏమిటంటే పగటిని ఏలుకకు సూర్యుని, రాత్రిని ఏలుకకు చంద్ర నక్షత్రములను చేశారని 16వ వచనం 17వ వచనంలో మనం చూస్తున్నాం. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుకకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుకకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను అని చెప్పారు. సూర్య చంద్ర నక్షత్రములను దేవుడి చేతిలో ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే పగటిని ఏలటానికి, రాత్రిని ఏలటానికి. పగటిని ఏలటానికి సూర్యుని చేశారు, రాత్రిని ఏలటానికి చంద్రుని నక్షత్రములను చేశారని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. ఐదవదిగా మనం చూసినప్పుడు ఈ సూర్య చంద్ర నక్షత్రముల స్థానం, సూర్య చంద్ర నక్షత్రముల స్థానం ఏమిటంటే అవి ఆకాశమందు ఉండాలి అని దేవుడు చెప్తున్నాడు. ఎక్కడ ఉండాలి? ఆకాశ విషయాల మందు వాటిని ఉంచారు అనే సంగతులు ఈ వాక్య భాగాల్లో మనం గమనిస్తున్నాం.
ఉద్దేశం గమనించినప్పుడు పగటిని రాత్రిని వేరు చేయటానికి, సూచనలు తెలియచేయడానికి, భూమి మీద వెలుగవటానికి, ఆ పగటిని రాత్రిని ఏలుబడి చేయడానికి వాటిని చేశారు అని నాలుగు ఉద్దేశాలు గమనిస్తున్నాం. వాటి స్థానము ఆకాశము అనే సంగతి మనం దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఇందులో నుండి ఆత్మీయ భావాలను మనము అధ్యయనం చేద్దాం. ప్రభువునందు సోదరి సోదరులారా, మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 2వ వాక్యంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి ఒక పోలిక మనం చూస్తాం. పోలిక మాత్రమే సుమా. అందులో గమనిస్తే నీతి సూర్యుడు అని యేసుక్రీస్తు వారికి ఒక పేరు ఉన్నది, లేక బిరుదు ఉన్నది. ఇప్పుడు ఈ విశ్వంలో మనం చూస్తున్న ఈ సూర్యుడు దేవుని ద్వారా కలుగ చేయబడిన సూర్యుడు. కానీ మలాకిలో మనం గమనిస్తున్న నీతి సూర్యుడు ఆయన స్వయంభవుడు. ఆయనను ఎవరు చేయలేదు, ఒకరు తయారు చేస్తే వచ్చేవాడు కాదు. నిర్గమకాండము 3వ అధ్యాయంలో చెప్పారు 14లో, నేను ఉన్నవాడను అనువాడను అయి ఉన్నాను అని చెప్పారు. ఉన్నవాడు తనంతట తాను ఉన్నవాడు, స్వయంభవుడు. దేవుణ్ణి ఎవరు చేయలేరు, ఎవరిని అమ్మలేరు, ఎవరు కొనలేరు. ఆయన ఉన్నవాడే కానీ ఆయన చేయబడేవారు కాదు అని దేవుని యొక్క గ్రంథం చెప్తుంది. అనేక వేదాల్లో కూడా ఇదే సంగతి మనకు కనిపిస్తుంది. బైబిల్లో మాత్రమే కాదు, ఇతర గ్రంథాల్లో కూడా దేవుడు స్వయంభవుడు అనే సంగతులు మనము గమనిస్తుంటున్నాం. ఆయన నిరంతరము ఉండేవాడు, ఆయన నిత్యము ఉండేవాడు, ఆయన సదాకాలము వెలుగుగా ఉండేవాడు. నిత్యమైన వెలుగని, సత్యమైన వెలుగని దేవుని యొక్క వాక్యంలో ప్రభు యేసుక్రీస్తు వారిని గురించి మనం చదువుకుంటున్నాం. కాబట్టి ఆయన నీతి సూర్యుడు, ఆయన నిరంతరం ఉండేవాడు, ఆయన స్వయంభవుడు, లయము కానివాడు. ఈ సూర్యుడు ఒకప్పుడు లయమైపోతాడు, కానీ ఆ నీతి సూర్యుడు ఎన్నడూ లయం కాడు. ఆది మధ్య అంతములు లేని నిత్యుడగు దేవుడు సృష్టికర్త, ఆయన స్వయంభవుడని దేవుని యొక్క గ్రంథములో తేటగా మనం చదువుకుంటున్నాం.
ఇక చంద్రుని యొక్క పోలిక పరమగీతము 6వ అధ్యాయము 10వ వచనంలో చూస్తున్నాం. దేవుని యందు విశ్వాసించిన విశ్వాసులు అనగా క్రీస్తు యేసు రక్తం చేత కడగబడి దేవుని ఆత్మ చేత ముద్రించబడినటువంటి ప్రభు పిల్లలే జీవం గల దేవుని సంఘమని దేవుని యొక్క వాక్యము మనకు తెలియపరుస్తుంటున్నాను. జీవము గల దేవుని సంఘం. ఇప్పుడు మనము గమనిస్తున్నటువంటి ఈ చంద్రబింబం అదే, ఈ చంద్రబింబము జీవము గల దేవుని సంఘానికి పోలికగా ఉన్నది అని మనం చూస్తున్నాం. ఈ చంద్రుడు కూడా ఒకరోజు లయమైపోతాడు, కానీ దేవుని ద్వారా ఏర్పాటు చేయనటువంటి సంఘం, జీవము గల సంఘము నిరంతరము నిలిచి ఉంటుంది. నిత్యత్వంలో దేవునితో సదాకాలము ఆనందిస్తుందని దేవుని యొక్క వాక్యంలో మనం గమనిస్తుంటున్నాం. నక్షత్రాలను గురించి మనం ఆలోచన చేసినప్పుడు సామూహికంగా సంఘం గురించి మనం గమనించాం. చంద్రుని యొక్క పోలికలో, నక్షత్రముల పోలికలో ప్రతి విశ్వాసి ఒక నక్షత్రానికి పోల్చి చెప్పినట్లుగా మనం దేవుని యొక్క గ్రంథంలో చదువుకుంటున్నాం. దానియేలు గ్రంథము 12వ అధ్యాయం 3వ వాక్యంలో ఈ సంగతులు మనము గమనిస్తుంటున్నాం. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలినవారై ప్రకాశించెదరు అని ఈ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. బుద్ధిమంతులైతే అని చెప్తున్నాడు. బుద్ధిమంతులు అనగా ఎవరు? మనం లూకా సువార్త 15వ అధ్యాయంలో చూసినప్పుడు తండ్రి ఇంటి నుండి వెళ్ళిపోయినటువంటి కుమారుడు బుద్ధి వచ్చినప్పుడు తిరిగి వచ్చాడు. జ్ఞానోదయం కలిగింది, బుద్ధి వచ్చింది, మనసు మార్చుకున్నారు, పశ్చాత్తాపడినారు, తండ్రి ఇంటికి తిరిగి వచ్చాడు. గర్వాపసు అంటే ఏమిటో తెలుసా? చాలామందికి ఆ పదం యొక్క అంతరార్థం తెలియదు. గర్వాపసు అంటే అర్థం ఏంటంటే దేవుని నుండి దూరమైపోయిన వాడు, దేవునికి దూరమైపోయిన వాడు, అవిధేయతను బట్టి పాపాన్ని బట్టి దూరమైపోయిన వాడు, నెమ్మది లేనివాడు, శాంతి లేనివాడు, సంతోషం లేనివాడు, సమాధానం లేనివాడు, ఆహారం లేనివాడు, నివాసం లేనివాడు, వస్త్రం లేనివాడు, సమస్తం కోల్పోయినవాడు.
తన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపంతో తండ్రి ఇంటికి తిరిగి వచ్చారే, అది నిజమైన అసలైన సిసలైన గర్వాపసి. ఇది లోకానికి తెలియదు. గర్వాపసి అనగా నిజమైన దేవుని ఎరుగుట, సృష్టికర్తగా దేవుని ఎరుగుట. తప్పిపోయిన వారు, దేవునికి దూరస్తులైన వారు దేవుని యొక్క ఇంటికి తిరిగి వచ్చుట, అది ఏ గర్వాపసి అని దేవుని యొక్క గ్రంథంలో ఏనాడో దేవుడు తెలియజేశాడు. ఆ సంగతులు లూకా సువార్త 15వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. వారికి బుద్ధి వచ్చింది, అప్పుడు తండ్రి ఇంటికి తిరిగి వచ్చారంటే మారు మనసు పొందిన వారు, జ్ఞానోదయం కలిగిన వారు, ఆ తండ్రి ఇంటికి తిరిగి వచ్చిన వారు, దేవుని చెంతకు వచ్చిన వారు, పశ్చాత్తాపడిన వారు, మారు మనసు పొందిన వారు, వీరు బుద్ధిమంతుడు అని దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తుంటున్నది. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినవారు అనగా సువార్త సత్యం విని గ్రహించి తాను పాపిని ఎరిగి పశ్చాత్తాపంతో ప్రభు చెంతకు వచ్చిన వారే బుద్ధిమంతులు. వారి గురించి వాక్యం ఏం చెప్తుందంటే, బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలివారై ప్రకాశిస్తారు అని చెప్తున్నాడు. వీరు ఎవరు? ఆకాశ మండలంలోని జ్యోతులు అని చెప్పి దేవుడు ఇక్కడ తెలియపరుస్తుంటున్నాడు. సూర్యుని పోలిక గమనించాం, చంద్రుని పోలిక గమనించాం, నక్షత్రాల పోలిక గమనించాం. దేవుడు వీటిని చేతిలో అంటే అక్షరార్థమైన సూర్యుని చంద్రుని నక్షత్రాలు చేసిన ఉద్దేశాలు గమనించాం. అయితే ఇప్పుడు నక్షత్రాల పోలికలోని విశ్వాసులు లేక సంఘం ఏం చేయాలి, వారి యొక్క బాధ్యతలు ఏమిటి అనే సంగతులు దేవుని యొక్క వాక్యంలో మనము గమనిస్తుంటున్నాం. వారు ఏం చేయాలి, ఏ ఉద్దేశంతో దేవుడు వాటిని చేశారో గమనించాం కదా. పగటిని రాత్రిని వేరు చేయాలి, వెలుగును చీకటిని వేరు చేయాలని చెప్తున్నాడు. ప్రభు పిల్లలు ప్రత్యేకంగా ఉండాలి. ప్రత్యేకత చాలాసార్లు మనం జ్ఞాపం చేసుకున్నాం. ఈ లోకముల నుండి దేవుడు మనల్ని ప్రత్యేకించారు. మన జీవితాల్లో ఆ ప్రత్యేకత కలిగి ఉండాలి అని చెప్తున్నాడు. ఆత్మ సంబంధంగా, మానసిక సంబంధంగా, జీవన శైలిలో మనం ప్రత్యేకత కలిగి ఉండాలి అని దేవుని చెప్తుంది. ఎస్తేరు గ్రంథంలో హామాను రాజుతో చెప్తున్నారు, మీ సంస్థానములలో ఒక జాతి ప్రజలు చెదిరి ఉన్నారు, వారి విధులు సకల జాతి విధులకు వేరుగా ఉన్నవని చెప్తున్నారు. ఎలాగున్నారు వారు? సకల జాతి విధులకు వేరైన విధులు కలవారు, అనుసరించేవారు అని వారు సాక్ష్యం కలిగి ఉన్నారు. మన జీవితాలకు కూడా ఆ సపరేషన్, ఆ ప్రత్యేకత, ఆ అనుభవం, ఆ సాక్ష్యం మనం కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకు తెలియపరుస్తుంటున్నది. ప్రత్యేకత అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. రెండవ అనుభవం ఏమిటంటే, సంఘము అలాగే విశ్వాసులు ఎలా ఉండాలి? ఈ లోకములో సూచనలుగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తుంటున్నది. మనము ప్రభు పిల్లలము అని ఒక గుర్తింపు మాత్రమే కాకుండా ప్రభువైన యేసుక్రీస్తు వారిని లోకానికి ప్రత్యక్షపరిచే సూచనలుగా మనం ఉండాలి, మహత్కార్యాలుగా మనం ఉండాలి అని దేవుని యొక్క వాక్యం మనకు తెలియపరుస్తుంటున్నది. యెషయా గ్రంథము 8వ అధ్యాయం 18లో మనం చూసినప్పుడు యెషయా తన కుటుంబాన్ని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఇదిగో నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతియగు యెహోవా వలని సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలుల మధ్య ఉన్నాము అని చెప్పాడు. ఆ నశించిపోయే ఇశ్రాయేలుల మధ్య, దేవునికి విరోధంగా జీవించే ఆ ఇశ్రాయేలుల మధ్య ప్రవక్త అయిన యెషయా, ఆయన భార్య, ఆయన పిల్లలు, కుటుంబం అంతా ఎలాగున్నారంటే సైన్యములకు అధిపతియగు యెహోవా వలని సూచనలుగాను మహత్కార్యములుగాను ఉన్నాము అని ఇక్కడ యెషయా సాక్ష్యం ఇస్తున్నాడు. మనం ఎలా ఉండాలి? విశ్వాసుల మధ్య సూచనలుగా ఉండాలి, అన్యుల మధ్య సూచనలుగా ఉండాలి. ప్రభువును చూపించగలిగే జీవితాలు మనం కలిగి ఉండాలి. ప్రభు యొక్క వ్యక్తిత్వాన్ని, ఆయన దైవత్వాన్ని, ఆయన పరిశుద్ధతను, ఆయన ప్రేమను, ఆయన మహిమను, ఆయన కీర్తిని, ప్రభావం చూపించగలిగే సూచనలుగా, మహత్కార్యములుగా ఈ భూలోకంలో మనం ఉండటానికి దేవుడు మనలను నియమించాడని దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు తెలియపరుస్తుంటున్నాడు. మూడోదిగా గమనిస్తే, ఈ లోకంలో మనం వెలిగించేవారిగా ఉండాలని చెప్తున్నాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనం చూద్దాం. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అని చెప్పాడు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం.
అట్టి జనము మధ్యను, ఎట్టి జనము? 14లో చెప్పారు, మూర్ఖమైన వక్ర జనము అని చెప్పారు. మూర్ఖమైన వక్ర జనం. అట్టి జనం మధ్యను మీరు జీవవాక్యము చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుతున్నారు అని ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ లోకంలో ఎలా జీవించాలో చెప్తున్నాడు. యేసుక్రీస్తు వారు తెలియచేశారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని మత్తయి సువార్త 5వ అధ్యాయం 14లో చెప్పాడు. మీ వెలుగు వారి ఎదుట ప్రకాశింపనీయుడి అని 16లో చెప్పాడు. ఫిలిప్పీ సంఘంలో విశ్వాసులు జ్యోతుల వలె ప్రకాశిస్తున్నారని పౌలు సాక్ష్యం ఇస్తుంటున్నాడు. ఈ చీకటి లోకంలో మనం వెలుగివ్వాలి, దైవ వెలుగు మనం ప్రసరింపచేయాలి అనే సంగతులు గమనిస్తున్నాం. బాప్తిసమిచ్చు యోహాను ఈ లోకంలో ఏ రీతిగా ఉన్నారో దేవుని యొక్క వాక్యంలో దేవుడు తెలియపరుస్తుంటున్నాడు. యోహాను సువార్త 5వ అధ్యాయం 35వ వచనం చదువుకున్నప్పుడు, అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమయ్యుండెను అన్నాడు. ఎలా ఉన్నాడు? మండే అనుభవము, ప్రకాశించే అనుభవం గలవాడు. ఇంకా రెఫరెన్స్ బైబిల్లో మనం చదువుకుంటే అతడు మండుచు ప్రజ్వరిల్లు దీపమయ్యుండని చెప్పాడు. మండే అనుభవము, ప్రకాశించే అనుభవము, ప్రజ్వరిల్లే అనుభవం కలిగి ఉన్నవాడు. మన జీవితాల్లో మనం ఎలాగున్నా వెలుగుతున్నామా లేక ఆరిపోయిన వారిగా ఉంటున్నామా? మీ దీపములు వెలుగుతున్ననీయుడు అని చెప్పాడు. దీపాలు ఆరిపోకూడదు, ఆరిపోతే నష్టం. మత్తయి సువార్త 25లో చెప్పాడు. దీపాలు ఆరిపోయాయి, ఆరిపోతున్నాయి, నష్టపోయారు. దీపాలు ఆరిపోకూడదు అని దేవుని వాక్యంలో దేవుడు తెలియపరుస్తున్నాడు. ప్రభునందు సోదరి సోదరులారా, ప్రభువు చేత వెలిగించబడిన మనము వెలుగుతుండాలి, ప్రకాశిస్తుండాలి, ప్రజ్వరిల్లుతుండాలని చెప్పేసి దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తుంది. ఆ ఉద్దేశంతోనే దేవుడు ఈ లోకంలో మనల్ని ఉంచారని కూడా దేవుని యొక్క వాక్యంలో దేవుడు తెలియపరుస్తుంటున్నాడు. నాలుగవదిగా మనం గమనించినప్పుడు ఏలుబడి చేయడానికి సూర్య చంద్ర నక్షత్రాలను ఆయన నియమించారని మనం చూస్తాం. ప్రభు పిల్లలుగా ప్రస్తుత కాలంలో ఈ లోక సంబంధంగా మనకి ఎటువంటి అధికారాలు లేకపోవచ్చు, కొందరికి ఉండవచ్చు, కొందరికి లేకపోవచ్చు. కానీ యేసుక్రీస్తు విశ్వాసం ఉంచి దైవ చిత్తానుసారంగా జీవిస్తూ ఈ లోకంలో దేవుని సేవించిన వారికి యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు 1000 ఏళ్ల పాలనలో మాత్రమే కాకుండా నిత్యత్వంలో గొప్ప అధికారాలు ఉన్నవని దేవుని యొక్క వాక్యము మనకు తెలియపరుస్తున్నాడు. మత్తయి సువార్త 19వ అధ్యాయం 27 నుండి చదువుకుందాం. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి కనుక మాకేమీ దొరుకును అని ఆయనను అడుగుగా, యేసు వారితో ఇట్లనెను, ప్రపంచ పునర్జన్మమందు మనిషి కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. ప్రకటన 22వ అధ్యాయం 4-5 వాక్యాలు. ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుచుందురు. ఆయన నామము వారి నొసళ్ళ యందు ఉండును. రాత్రికి ఎన్నడూ ఉండదు. దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కర్లేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును. వారు యుగ యుగములో రాజ్యము చేదురు అని చెప్పారు. క్రీస్తు 1000 సంవత్సరముల పాలనలో అధికారాలు కలిగి ఉంటారు, నిత్యత్వంలో అధికారాలు కలిగి ఉంటారు అని దేవుడు తన వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాడు. ఐదవదిగా మనం గమనిస్తే సూర్య చంద్ర నక్షత్రముల స్థానం ఏమిటి? అవి ఆకాశం ఉండాలి అని దేవుడు తెలియజేశాడు. మనం ఎక్కడ ఉండబోతున్నాము? నిత్యత్వం అంతటిలో ప్రభుతో పరలోకములో ఉండబోతున్నాం. దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తుంటున్నాడు. దేవుడు ఎక్కడున్నాడు? పరలోకమందున్న మా తండ్రి అని మత్తయి సువార్త 6వ అధ్యాయము 9లో చెప్పాడు. యెషయా గ్రంథము 57:15లో మనం గమనిస్తే, మహోన్నతుడు, మహాఘనుడు, నిత్య నివాసి, పరిశుద్ధుడు వాడు ఇలాగూ సెలవిచ్చుతున్నాడు అని చెప్తూ, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడును అని ప్రభు చెప్పాడు. ఆయన ఎక్కడ నివసిస్తారు? మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో ఆయన నివాసం చేస్తారు. యెషయా గ్రంథము 6వ అధ్యాయంలో చెప్తున్నాడు. ఉన్నత లోకం అత్యున్నతమైన సింహాసనం అని చెప్పాడు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో చెప్పాడు. తిమోతి పత్రిక 6వ అధ్యాయం 16 మనం చూసినప్పుడు, సమీపింపడని తేజస్సులో ఆయన మాత్రమే అమరత్వం కలిగి వసిస్తున్నాడు అని చెప్పాడు.
ఆయన ఉన్న స్థలములో, నేనుండు స్థలములో మీరు ఉండులాగు మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకుని పోతానని ప్రభు చెప్పాడు. ఆయన ఉన్న స్థలంలో మనం ఉంటాం, ఆయనతో కలిసి ఉంటాం, నిత్యత్వంలో ప్రభుతో ఆనందిస్తాం. ప్రియ సోదరి సోదరులారా, సూర్య చంద్ర నక్షత్రముల యొక్క సృష్టి ద్వారా ఆత్మీయ సత్యాలు దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. దేవుని విశ్వాసించేవారు, ప్రత్యేకించబడిన వారు, దేవుని విశ్వాసించేవారు సూచనలుగా ఉన్నవారు, దేవుని విశ్వాసించేవారు వెలిగించేవారు, దేవుని విశ్వాసించేవారు ఏలుబడి చేసేవారు, దేవుని విశ్వాసించేవారు దేవునితో సదాకాలము పరలోకంలో ఆనందించేవారు. ఆ గుంపులో నీవున్నావా? ఆ గుంపులో నీవున్నావా? ఆలోచించడం చాలా మంచిది. ఈ సృష్టి ద్వారా దేవుడు మనకు నేర్పించే సత్యాలు గ్రహించి ఇంకా క్రీస్తునందు విశ్వాసం ఉంచేవారు విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచిన మనము ఏ అనుభవాలు కలిగి ఉండాలో ఆ అనుభవాలు కలిగి ప్రభువును ప్రత్యక్షపరుస్తూ, ప్రభువులో జీవిస్తూ ఆనందిస్తూ ప్రభు కోసము ఎదురు చూసే వారికి ఉండాలని దేవుడు తన వాక్యము ద్వారా ఈ సత్యాలు మనకు తెలియపరుస్తున్నారు. ప్రభు తన వాక్యమును మనందరి క్షమార్థమై దేవుని మహిమార్థమై స్థిరపరచి దీవించి ఫలింపచేయునుగాక. ప్రభు పేరిట అందరికీ వందనాలు తెలియజేస్తుంటున్నాను.